హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో తులసి మొక్క గురించి తెలుసుకుందామండి. తులసి మొక్కని ఎక్కడ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి, తులసి మొక్కని వాస్తుపరంగా ఇంటి ముందు ఏ దిక్కులో పెట్టుకోవాలి, మరి తులసి మొక్కని సంరక్షణ ఎలా చేయాలి, అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ తులసి మొక్కల్ని బాగా హెల్తీగా పెంచుకునే విధానాన్ని ఇవాల్టి వీడియోలో చూద్దామండి. అలాగే తులసి మొక్క గురించి మనకి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని కూడా ఇవాల్టి వీడియోలో చూద్దాం. ముందుగా తులసి మొక్కకి ఉండే పేర్లను అయితే తెలుసుకుందాం. కృష్ణ తులసి, రామ తులసి, వన తులసి, అలాగే కర్పూర తులసి. మనం ఇంటి దగ్గర వేసుకునే తులసి మొక్కలు వచ్చి కృష్ణ తులసి, రామ్ తులసి. ఇవి రెండు మనం ఇంటి దగ్గర వేసుకుంటూ ఉంటాం రెగ్యులర్గా. వన తులసి అంటే తోటల్లో ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. వాటిని మాలగా కట్టి పెద్ద పెద్ద గుడులకు కానీ ఎక్కడైనా పూజలకి అలా ఇస్తూ ఉంటారనమాట. అది వచ్చి వన తులసి అంటారు. సో ఇంకా కర్పూర తులసి అంటే అవి కూడా చాలా ఇంటి దగ్గర కొంతమంది వేసుకుంటూ ఉంటారండి. సో ఇలా వేరే వేరే మొక్కలు కూడా ఉండొచ్చు, లేకపోతే ఇలా ఉండే మొక్కల్ని ఆ పేరుతో పిలుస్తారేమో కూడా నాకు తెలీదు. కానీ నాకు కృష్ణ తులసి, రామ్ తులసి, వన తులసి తెలుసండి. వన తులసి వచ్చేసి మీకు చెట్టు గుబురుగా పెరుగుతుంది. ఇవి మూడు మొక్కల్ని నేను చూశాను. చెట్టు గుబురుగా పెరుగుతుంది అది ఎక్కువగా. మీకు తులసి మొక్క అది ఎక్కువగా కట్ చేస్తా కట్ చేస్తా పెద్దగా పెరుగుతుంది అనమాట చెట్టు. సో మనకి ఇంటి దగ్గర వేసుకునే మొక్క ఏంటి అంటే పెద్దగా పెరగదు, మనం ఎలా వాటిని కట్ చేసుకుని ఎలా పెంచుకుంటామో ఆ విధంగా పెరుగుతుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే తులసి మొక్కని మనం బాగా ఇంటి దగ్గర ఏ దిక్కును పెట్టుకోవాలి అని చాలామందికి డౌట్స్ ఉంటాయండి. తులసి మొక్కని ఇంటి ముందు దేవుడి మూలలో పెట్టుకోవాలని అంటారు. కానీ అందరికీ గుమ్మం దగ్గర దేవుడి మూలలో అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు ఉండాలి తులసి మొక్క. సో అదే మనం ఇంట్లో నుంచి బయటికి వస్తే కుడివైపు ఉండాలి. గుమ్మం దగ్గర లెక్క వస్తుందండి, గేట్ దగ్గర కాదు, గుమ్మం దగ్గర మనకు లెక్క వస్తుంది. తులసి మొక్కని గేట్ దగ్గర బయట కానీ గేట్ లోపల కానీ అలా పెట్టుకొని మనం పూజించం, గుమ్మం దగ్గర పెట్టుకొని పూజిస్తాం చాలామంది. సో ఏంటి అంటే మనం ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు, బయటకు వచ్చేటప్పుడు కుడివైపుగా ఉండేటట్టు చూసుకొని తులసి మొక్కనైతే పెట్టుకోవచ్చు. గుమ్మం దగ్గర ఎందుకు పెట్టుకోవాలంటే మంచి గాలి, దాని నుంచి వచ్చే గాలి మనకి ఎయిర్ ప్యూరిఫైగా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఎవరికైనా బ్రీదింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తులసి మొక్కలు ఇలా ఎయిర్ ప్యూరిఫై అయ్యేటువంటి మొక్కల్ని ఎక్కువగా పెంచుకుంటే చాలా మంచిది. సో ఇంకొకటి ఏంటి అంటే తులసి మొక్కని మనం బాగా పెంచుకోవాలి అంటే దీనికి వచ్చే టిప్స్, చిన్న చిన్న పువ్వులు వస్తాయి కదా, వీటికి పువ్వులు వచ్చేటప్పుడు వాటిని తుంచేయాలన్నమాట. మీరు కనుక అలా పువ్వులు తుంచి వేశారనుకోండి తులసి మొక్క అనేది బాగా వస్తుంది పచ్చగా. ఎండ వచ్చేటట్టు తులసి మొక్కని పెట్టుకోవాలి. ఎండ బాగా ఎండ తగలాలి. తులసి మొక్క కనుక మీరు నీటిలో పెట్టారనుకోండి సరిగ్గా రాదు మొక్క.
తులసి మొక్కకి ఎంత ఎండగా ఉంటే అంత బాగా వస్తుంది. అలాగే వాన నీళ్లు పడేటట్టు కూడా పెట్టుకోండి. సో ఇంకొకటి ఏంటంటే తులసి మొక్కని మీరు కుదిరినంత వరకు కింద పెట్టుకోవద్దండి. తులసి మొక్కని వేసుకునేటప్పుడు ఇంటి దగ్గర మనం ఎక్కడైనా పెట్టుకునేటప్పుడు ఒకసారి ఆలోచించి కొంచెం హైట్ చేసుకొని కింద మనం ఏంటి అంటే కట్టలా కట్టి వేసుకున్నా సరే, లేకపోతే మనం బల్ల ఏదైనా పెట్టుకొని దానిపైన పెట్టుకున్నా సరే కొంచెం హైట్లో కనుక మీరు పెట్టుకున్నారనుకోండి చాలా మంచిదన్నమాట. అలాగే తులసి మొక్కని వేసుకోవడానికి పాట్ అనేది కొంచెం పెద్ద సైజు తీసుకోండి. తులసి మొక్క పెద్దగా పెరగదు, కానీ తులసి మొక్క వేర్లు అయితే బాగా ఎక్కువగా వస్తాయి. సో మీరు కొంచెం పెద్ద పాట్ కనుక తీసుకున్నారనుకోండి, మొక్కకి సరిపడే మట్టి కూడా బాగా ఉండాలి. అందులో మట్టి మిక్స్ ఏంటి అంటే కొంచెం ఇసుక ఎక్కువగా వేసుకోవాలి, మట్టి కొంచెం తక్కువగా వేసుకోవాలి. అలాగే మనం కంపోస్ట్ అనేది ఏమి వేసుకోకుండా మీరు ఇందులోకి పేడ ఎరువు కనుక వేసుకుంటే, ఆవు పేడల ఎరువు కనుక వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎంగిలిది ఏదైనా మనం కంపోస్ట్ అది వేస్తాం కాబట్టి అది కంపోస్ట్ ఎలాగవుతుంది, మనం ఏదైనా పండ్లు కానీ అవంటి తిన్నవన్నీ ఎంగిలంతా అందులో వేస్తూ ఉంటాం కాబట్టి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని అస్సలు ఇవ్వకండి. ఒకవేళ మీకు కుదిరితే ఆవు పేడతో చేసిన ఎరువు మీరు తులసి మొక్క పాట్ మిక్సింగ్లో వేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా పాట్ మిక్సింగ్ని చేసుకొని కనుక మీరు వేసుకుంటే మొక్క అనేది చాలా బాగా వస్తుంది. అలాగే తులసి మొక్కని ఇంటి ముందు పూజకి మాత్రం వాడుకోవచ్చు. పూజకి వాడిన తులసి మొక్కని కొయ్యకూడదు అంటారు. సో కోసి వాటిని మనం దేనికి యూజ్ చేయకూడదు అంటారు. అందుకే కొంతమంది కోస్తూ ఉంటారు. నేను మాత్రం పూజకి వాడేది ఎప్పుడు కొయ్యనండి తులసి మొక్క. ఒకవేళ అలా కోసినా కూడా నేను గుడికి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇంట్లో కూడా యూజ్ చేసుకోను దేనికి. తినడానికి ఏదికైనా మనకు కావాలి, తులసి టీ ఎప్పుడైనా టీ పెట్టుకోవాలి, వేడి నీళ్ళు కాచుకోవాలి, పిల్లలకి ఏదైనా పెట్టాలి అంటే నేను ఎక్కువగా పిల్లలకి ఇస్తూ ఉంటాను కాబట్టి నాకు అవసరం పడుతుంది కాబట్టి నేను వేరే ఒక పాట్లో వేసుకొని అయితే పెంచుకుంటాను అనమాట. ఇదేమో పూజకి మాత్రమే యూజ్ చేస్తాను, మిగతాదంతా కోసిన తర్వాత గుడ్లకి ఇస్తాను. ఇంకా పోతే ఇక్కడ నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఒక బల్ల పెట్టుకొని గుమ్మం పక్కలోనే బల్ల పెట్టుకొని ఆ బల్ల పైన పెట్టుకున్నాను అనమాట. ఒక స్టూలు, వుడెన్ స్టూల్ వేసుకున్నాను. దాంట్లో వేసుకొని ఒక కన్నయ్యనైతే పెట్టుకున్నాను అనమాట. కృష్ణయ్య రుక్మిణి ఉన్నారనమాట. సో ముందు నాకు తెలియకుండా నేను వినాయకుడిని పెట్టాను. నాకెవరో చెప్పారు తులసి కోట దగ్గర వినాయకుడిని పెట్టకూడదండి అని చెప్పి, అందుకే అది తీసేసాను. నాకు తెలీదు, తెలియకుండా పెట్టాను అనమాట. సో తర్వాత ఏమో కృష్ణయ్య రాధమ్మని పెట్టాను అనమాట ఇక్కడ. సో ఇది ఒక చిన్న ఇంటి ముందు ఒక చిన్న అందానికి కూడా ఉంటుంది, అలాగే పూజకి ఉంటుంది, అలాగే ఎయిర్ ప్యూరిఫై కూడా గుమ్మం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో అందంగా కూడా కనిపిస్తుంది. మొక్క చూస్తున్నారు కదా ఎంత పచ్చగా చాలా బాగుందన్నమాట తులసి మొక్క. చాలామంది కంప్లైంట్స్ ఏంటంటే మా ఇంటి దగ్గర వేస్తే తులసి మొక్క రావట్లేదు అని చెప్పి చాలామందికి కంప్లైంట్స్ అయితే ఉంటాయన్నమాట. నేను చెప్పిన కొన్ని చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. పాట్ మిక్సింగ్ అనేది నేను చెప్పినట్టు ఒకసారి మట్టి, ఇసుక, కొంచెం పేడ ఎరువు అనేది తీసుకోండి. ఆవు పేడ ఎరువు తీసుకొని వేసుకోండి, చాలా మంచిదన్నమాట.
ఇకపోతే ఇలా పువ్వులు వస్తూ ఉంటాయి కదా, తులసి మొక్కకి వచ్చే పువ్వులన్నీ అప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలన్నమాట. గోరుతో గిల్లేసినా సరిపోద్ది, గిల్లకూడదు అది ఇది అంటారు కానీ అలా ఏం లేదు, మీరు గోరుతో గిల్లండి. కానీ శుక్రవారం మంగళవారం తప్పి మేము మిగతా రోజుల్లో మీరు తులసి మొక్కని కోయవచ్చు అన్నమాట. ఇకపోతే ఆరోగ్యాల విషయానికి వస్తే తులసి మొక్క మనకి తులసి ఆకులతో టీ పెట్టుకోవచ్చు. అలాగే పిల్లలకి దగ్గు అది వచ్చినప్పుడు తులసి ఆకులు వేసి కషాయాన్ని చేసి ఇవ్వచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా పువ్వులు ఉంటాయి కదా, వీటిని కూడా మనం నీళ్ళలో వేసి కాచుకోవచ్చు అనమాట. కాసుకొని దాంతో టీ పెట్టుకోవచ్చు, తులసి టీ పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా నేను ఎప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలా తీసిన పువ్వుల్ని కానీ మీరు మట్టి లోపలికి వేయకండి. మట్టి అనేది ఇలా పాట్లో ఉండే మట్టి అనేది బాగా నీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కోసిన పువ్వుల్ని కానీ ఆకుల్ని కానీ మీరు పాట్లో వేశారనుకోండి, అందులో మట్టి అంతా కింద ఫంగస్ పట్టిపోయి మొక్క అనేది సరిగ్గా రాదు. కొంతమంది ఏం చేస్తారంటే దేవుడికి పెట్టిన పువ్వులు, తులసి ఆకులు, తులసి పువ్వులు కోసినవన్నీ అందులో వేసేస్తూ ఉంటారనమాట. అలా వేస్తే వేర్లకి గాలి ఆడకుండా అయిపోయి మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే మొక్క బాగా ఎండిపోద్ది కూడా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, కన్నయ్య అయితే ఇక్కడ ఉన్నారనమాట, కృష్ణయ్య రాధమ్మ ఇక్కడ ఉన్నారనమాట. బయట నుంచి రాగానే ముందు మనకు చూపడేదే తులసిమ్మ కోట దగ్గర అనమాట. చాలా అందంగా ఉంటుంది. ముగ్గు కూడా నేను రోజు ఇక్కడే వేసుకుంటానండి. ఇవాళ కూడా వేశాను, కానీ వాన వచ్చింది. వాన వచ్చేసరికి మొత్తం ముగ్గు అంతా పోయిందనమాట. తులసి మొక్క చుట్టూ నేను చిన్న చిన్న మొక్కలు అవి పెంచుకుంటూ ఉంటానన్నమాట. జెడ్ ప్లాంట్ ఉంది, అలాగే డిసెంబర్ పూల మొక్క ఒకటి ఉంది, అలాగే గ్రాస్ అంటే షో గ్రాస్ అనమాట, అదొకటి ఉంది. అలా నాకు తెలిసిన కొన్ని మొక్కలనైతే నేను ఆ బల్ల పైన పెట్టుకొని పెంచుకుంటూ ఉంటానన్నమాట. గుమ్మం దగ్గర చాలా అందంగా కనిపిస్తుందండి. ఇక్కడేమో హ్యాంగింగ్ పాట్ ఒకటి ఉంది, కానీ అది సీడమ్ ప్లాంట్ అంటారనమాట దాన్ని. అది హ్యాంగింగ్ చేస్తే చాలా బాగుంటుంది, కానీ ప్రస్తుతానికి అక్కడ ఉంచానన్నమాట. మీరు ఇక్కడ తులసి ఆకులను కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. సో వాన పడింది కదా, మొక్క అనేది చాలా బాగా వచ్చింది. మరి మీ గార్డెన్లో తులసి మొక్కలు ఉంటే మీకు ఎలా వచ్చాయి అనేది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.